యజ్ఞం చెయ్యడం అంత తేలికైనటువంటి విషయం కాదు. అందున కలియుగంలో సశాస్త్రీయంగా యజ్ఞం చెయ్యడం అసలు తేలికైన విషయం కాదు. చాలా తేలికగా యజ్ఞం చేశాడనేటటువంటి ఫలితాన్ని పొందాలి అంటే దానికి ఒకే ఒక్క ఆధారమేమి అంటే, మహాత్ములైనటువంటి వారు ఇంటికొస్తే ఇల్లు అంత వృద్ధిలోకి వస్తుంది. కారణం ఏమంటే, వారు గడప దాటి లోపలకు వచ్చినప్పుడు రెండు విశేషాలు జరుగుతాయి. ఒకటి, వారి పాదములకు అంటి ఉన్నటువంటి ధూళికణములు ఇంట్లో పడతాయి. ఆ ఇంట్లో పడిన కారణము చేత సమస్త తీర్థముల యొక్క సారము ఇంట్లో ప్రవేశిస్తుంది, ఇల్లు పునీతమవుతుంది. కాశీపట్టణం యొక్క వైభవాన్ని, గంగానది యొక్క వైభవాన్ని, మణికర్ణికా హ్రదము యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తూ పరమాద్భుతమైనటువంటి విశేషాన్ని ఆవిష్కరించారు. స్వర్గలోకం పైన ఉంటుంది, భూలోకం కింద ఉంటుంది. ఈ భూమి కిందకెందుకుంది, స్వర్గలోకం పైన ఎందుకుంది? ఏమి స్వర్గలోకం కింద భూమి పైన ఎందుకు ఉండకూడదు అంటే శంకర భగవత్పాదులు దానికి ఒక కారణం చెప్పారు. కాశీ ధన్యతమా విముక్తి నగరీ సాలంకృత గంగయా. కాశీ ధన్యతమమైనటువంటి నగరము. అటువంటి నగరంలో సాలంకృత గంగయ, గంగానది ప్రవహిస్తున్నటువంటి కారణం చేత మరింత విశేషాన్ని, విశేషమైనటువంటి అలంకారాన్ని పొందింది. పైగా తత్రేయం మణికర్ణికా సుఖకరీ ముక్తిర్హిత కింకరీ. ఆ కాశీపట్టణంలోనే మణికర్ణిక హ్రదం ఉన్నది. ఆ మణికర్ణిక సమస్త సుఖములను ప్రసాదించగలదు. సరికదా, అసలు ముక్తికాంత ఆ మణికర్ణిక దగ్గర దాసీత్వం చేస్తుంటుంది. అంత గొప్ప హ్రదం మణికర్ణిక. కాబట్టి తత్రేయం మణికర్ణికా సుఖకరీ ముక్తిర్హి తత్కింకరీ స్వర్లోకస్తులిత సహైవ విభుదై కాశ్యాం సమం బ్రహ్మణ. బ్రహ్మదేవుడికి ఒకానొకప్పుడు అనుమానం వచ్చింది, స్వర్గలోకం గొప్పదా కాశీపట్టణం గొప్పదా చూడాలనుకున్నాడు. అనుకుని ఒక పెద్ద తక్కెట ఒకటి తీసుకొచ్చి త్రాసు అక్కడ పెట్టాడు. పెట్టి తనతో పాటుగా దేవతలందరినీ తీసుకెళ్లి తక్కెట్లో ఒక పక్కన పెట్టాడు. కాశీపట్టణాన్ని ఒక్కదాన్ని ఒక పక్కన పెట్టాడు. కాశీ క్షోణితలే స్థిత గురుతరా, గురు అంటే బరువు అని, గురుతరా. కాశీపట్టణం యొక్క వైభవం ఎంత గొప్పది అంటే, కాశీ గొప్పది కాబట్టి కాశీపట్టణం కిందకి దిగి భూమి మీద ఉండిపోయింది.
స్వర్గో లఘుత్వం గతః, స్వర్గలోకం కాశీపట్టణం అంత గొప్పది కాదు కాబట్టి దేవతలతోటి బ్రహ్మగారితోటి కూడుకున్నదైనప్పటికీ కూడా కాశీపట్టణంతో సమానంగా ఉండలేక స్వర్గలోకం పైకెళ్ళిపోయింది. అందుకని స్వర్గలోకం పైనుంటుంది, కాశీపట్టణం భూమి మీద ఉంది అన్నారు శంకర భగవత్పాదులు. అంటే అసలు ఆ కాశీపట్టణం యొక్క వైభవం ఎంత గొప్పదో ఆలోచన చేయవచ్చు. అసలు ఆ కాశీపట్టణానికి అలంకారమే గంగానది. గంగానది ఎంత గొప్పది అంటే ఒక్కసారి గంగా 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 అని స్మరణ చేస్తే చాలు, సమస్తమైనటువంటి పాపములను పోగొట్టగలిగినటువంటి శక్తితో కూడుకున్నదై ఉంటుంది. అటువంటి గంగ కాశీపట్టణంలో ప్రవహిస్తోంది వారణాసి అన్న పేరుతో. కాశీపట్టణానికి ఉన్నటువంటి మహాద్భుతమైన విశేషమేమి అంటే శివుని నివాళించు శేషాహి నడిరేయి బహుపణారత్న దీపముల చేత అంతర్హితంబులై ఫలపుష్పముల చేత ఈశాను నర్చించు కల్పపాదపములు. ఆ తర్వాత కామధేనువు ఖండేందు శేఖరు నూధస్య ధారల నొలలార్చు మణులు తొమ్మిదియు నిర్మల మణుల కానుకలనిచ్చు కంఠేకాలునకు కానికలు చేసి. అక్కడ వారణ అసియు కూడియుండుట అక్షర సరవితో వారణాసియన్ సంజ్ఞయయ్యే గాశ్రుదీప్తాయనంగ విఖ్యాతమైన ధాతువున కాశీయయ్య భూతలంబునందు అంటారు. కాశీపట్టణం ఎంత గొప్పది అంటే శివుని నివాళించు శేషాహి నడిరేయి బహుపణారత్న దీపముల చేత. ఆదిశేషుడికి అనంతమైనటువంటి పడగలు, 1000 పడగలు అంటాం కానీ సహస్రఫణ్ అంటే సహస్రఫణి అంటే 1000 పడగలున్నవాడు అంటే సంస్కృతంలో సహస్రము అంటే అనంతము అని. అనంతమైన పడగలతో ఉండేటటువంటి ఆదిశేషుడు రాత్రి సమయాల్లో కాశీపట్టణంలో విశ్వనాథలింగం దగ్గరికి వెళ్ళి పడగలు విప్పి తన పడగల మీద ఉన్నటువంటి మణుల యొక్క కాంతులతో ఆయనకి నీరాజనాలు ఇస్తాడట. అందుకని అంతర్హితంబులై ఈశాను రర్చించు ఫలపుష్పముల కల్పపాదపములు. పైకి మన మాంసనేత్రానికి దొరకకుండా జ్యోతిస్వరూపాలతో కల్పవృక్షాలన్నీ బయలుదేరి వచ్చి తమ ఫలపుష్పముల చేత కాశీలో ఉండేటటువంటి విశ్వనాథ లింగానికి సేవ చేస్తూ ఉంటాయి. ఆ పువ్వులతోటి అలంకారం చేసి ఆ పళ్ళని నైవేద్యం చేస్తూ ఉంటాయి. అలాగే కామధేనువు ఖండేందు శేఖరు నూధస్య ధారలనులలార్చు. కామధేనువు బయలుదేరి వచ్చి శివునికి షట్కాల పూజ ఉంది, అందుకని అర్ధరాత్రి వేళ ఆ విశ్వనాథలింగం మీద తన పొదుగులోంచి స్రవిస్తున్నటువంటి క్షీరధారలతో అభిషేకం చేస్తూ ఉంటుంది.
అక్కడే మణులు తొమ్మిదియును నిర్మల మణుల కాలకాలునకు కానికలు చేయు. ఆ కాలకాలుడైనటువంటి పరమాత్మ అయినటువంటి విశ్వనాథుడికి ఆ నవనిధులు కూడా కుబేరుడి దగ్గర నుంచి బయలుదేరి వచ్చి 9 నిర్మలమైనటువంటి మణుల్ని కంఠేకాలునకు, అంటే కాలకాలుడైన వాడికి, యముడికి యముడైనటువంటి వాడికి, కాలాంతకుడైనటువంటి వాడికి, శాశ్వతుడైనటువంటి వాడికి, నిత్యశుద్ధ బుద్ధ పరిపూర్ణ సచ్చిదానంద ద్వైత స్వరూపుడైనటువంటి వాడికి ఆ మణులను కానుకలుగా ఇస్తుంటాయట. అక్కడ వారణ అసి అనబడేటటువంటి రెండు ఒడ్ల చేత గంగానది ప్రవాహంతో ఉంటుంది. వారణ అసి అనేటటువంటి రెండు ఒడ్లు అటు చివర ఇటు చివర ఉండేటట్టుగా కాశీపట్టణంలో గంగానది ప్రవహిస్తోంది కాబట్టి దానికి వారణాసి అని ఆ నగరానికి పేరు వచ్చింది. అలాగే గాశ్రుదీప్త అని సంస్కృతంలో ఒక ధాతువు, ఎప్పుడూ ప్రకాశించేటటువంటి స్వభావం ఉన్నటువంటి నగరము కాబట్టి కాశీయ్య భూతలంబునందు, ఈ భూమి మీద కాశీపట్టణానికి అంత విఖ్యాతి ఏర్పడింది, అంత గొప్పది. కాశీపట్టణానికి వెళ్ళి దర్శనం చెయ్యక్కర్లేదు, కాశీ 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 అని రోజు ఒకసారి తలుచుకున్నా, గంగానది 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 అని రోజు ఒక 3 మాటలు అనుకున్నా కూడా ఆ గంగానది యొక్క ప్రభావం చేత, కాశీపట్టణం యొక్క ప్రభావం చేత సమస్త పాపరాశి నుండి కూడా మనుష్యుడు వినిర్ముక్తుడవుతాడు. అంత గొప్ప పట్టణం కాశీ, అంత గొప్ప స్వామి విశ్వనాథుడు. కలుగని కాశీ శంభులింగములు కోట్లు, విశ్వనాథుండు లింగంబె శాశ్వతంబు. కలుగనే కాశీ తీర్థములు కోట్లు అనగా మణి, ఆ మణి హ్రదంబే కేవలము తీర్థమయ్యే అంటారు. కాశీపట్టణంలో కొన్ని కోట్ల శివలింగాలు ఉంటాయి. ఎన్ని చోట్ల శివలింగాలు, ఇల్లు కట్టుకుందామని పునాదులు తీస్తే శివలింగాలు దొరుకుతుంటాయి. కలుగని కాశీ శంభులింగములు కోట్లు, కాశీపట్టణంలో కొన్ని కోట్ల శివలింగాలు ఉన్నప్పటికీ కూడా లింగము అని దేన్ని పిలుస్తామంటే ప్రధానమైనటువంటి పూజ ఎవరికి జరుగుతుంది అంటే కలుగనీ కాశి శంభులింగములు కోట్లు విశ్వనాథుండు లింగంబె శాశ్వతంబు. విశ్వనాథలింగము వారణాసి పట్టణంలో విశ్వనాథ మందిరంలో ఉన్నటువంటి లింగము ఏది ఉన్నదో అది ప్రధాన లింగమై శాశ్వతమైనటువంటిదై చిద్రూపమై సమస్త జనుల చేత కూడా సుర నరోరగ దైత్య సంస్తుత్య కాశీ, సుర నర ఉరగముల చేత పూజ చేయబడుతూ అన్ని వేళల యందు సమస్త జీవులను ఆదుకోవడానికి సిద్ధమైనటువంటి పరమశివుని యొక్క నెలవుగా కాశీపట్టణం ప్రకాశిస్తూ ఉంటుంది.
కాశీపట్టణంలో ఎన్నో తీర్థాలు ఉండవచ్చు, కానీ అన్ని తీర్థాలలోకి గొప్ప తీర్థముగా పేరుగాంచినది ఇది అంటే మణికర్ణికా తీర్థం. ఎందువల్ల మణికర్ణికా తీర్థానికి అంత గొప్ప పేరు వచ్చింది? నిజానికి కాశీపట్టణంలో వారణాసి వెళ్ళి ఆ గంగానది స్నానం చెయ్యాలనుకున్నప్పుడు మీరు ఏ ఘాట్లో స్నానం చేసినా వచ్చేటటువంటి పుణ్యం మాత్రం ఒక్కటే. ఘాట్కి పేరు మారుతుందేమో కానీ స్నానం చేసేది మాత్రం గంగానదిలోనే స్నానం చేస్తాం. కానీ అక్కడ ఉన్నటువంటి అన్ని తీర్థములలోకి అద్భుతమైనటువంటి తీర్థముగా పేర్గాంచినటువంటి తీర్థము మణికర్ణికా తీర్థం. మణికర్ణిక అంత శక్తివంతమైనది. మణికర్ణికా తీర్థ స్నానం గురించి శంకరాచార్యుల వారు ప్రత్యేకంగా ఒక అష్టకమే చేశారు, మణికర్ణికాష్టకం అని చెప్పి. మేమందరం కాశీపట్టణానికి వెళ్ళినప్పుడు ఆ మణికర్ణికలో స్నానం చేస్తూ అందరం ఆ మణికర్ణికా ఘాట్లో మణికర్ణికా స్తవం చేసి స్నానం చేశాం. మణికర్ణికలో స్నానం చెయ్యాలి అంటే ఖచ్చితంగా సూర్యుడు నడినెత్తి మీదకి వచ్చినప్పుడు మధ్యాహ్న వేళ 12 గంటలకి చెయ్యాలి అని శాస్త్రవాక్కు. మధ్యాహ్నం 12 గంటలకి మణికర్ణికా స్తవం చదివి ఏ 11:45 నుంచో 12 గంటలకి సంకల్పంతో స్నానం చేస్తారు. మణికర్ణికా హ్రదమునందు స్నానం చేసేటప్పుట, తీర్థంలో స్నానం చేసేటప్పుడు పరమశివుడు శ్రీ మహావిష్ణువు ఆ ఒడ్డున నిలబడి చూస్తూ ఉంటారట. ఆ మునిగి తేలినటువంటి వాణ్ణి నేను కైలాసానికి తీసుకెడతానంటే నేను వైకుంఠానికి తీసుకెడతానని చెప్పి ఇద్దరు వాదులు ఆడుకుంటూ ఉంటారట. మణికర్ణికా స్నానం అంటే అంత గొప్పది. దేవేంద్రుడికి 1000 కన్నులు శాపవశాత్తు కలిగినా ఆయన ఎన్నడూ 1000 కన్నులతో నిలబడడానికి ఇష్టపడడు. ఎందుకంటే అది గౌతమ మహర్షి యొక్క శాపం చేత వచ్చింది కాబట్టి 1000 నేత్రములతో నిలబడి ఆ శాపవాక్కు స్మరింపబడడానికి అవకాశం ఇవ్వడు. కానీ గౌతమ మహర్షి ఇచ్చినటువంటి శాపం నాకెందుకు పనికొచ్చిందని ఒక్క కాశీపట్టణంలో మాత్రం 1000 కన్నులు తెరిచి చూస్తూ ఉంటాడట. ఎందుకు చూస్తాడంటే మణికర్ణికా ఘట్టంలో స్నానం చేసినటువంటి వాడు ఏ స్థితిని పొందుతాడు, ఏ లోకానికి వెడతాడు చూడాలని 1000 కన్నులతో చూస్తూ ఉంటాడట. అంత గొప్పది. మణికర్ణికా ఘట్టంలో స్నానం చేసినటువంటి వారికి వచ్చేటటువంటి ఫలితం చెప్పడం నా వల్ల కాదు అన్నాడు. 4 ముఖములతో వేదాలు చెప్పగలిగినటువంటి సమర్థత కలిగినటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు మణికర్ణికా ఘట్టంలో స్నానం చేసినటువంటి వ్యక్తి పొందేటటువంటి పుణ్యాల యొక్క రాశిని గణించడం నా వల్ల మాత్రం సాధ్యం కాదని చెప్పాడు. మణికర్ణిక అంత గొప్ప ఘట్టం. కారణం ఏమంటే పార్వతీ పరమేశ్వరులు లోకమునకు ఆది కుటుంబం. అందుకే శంకరాచార్యుల వారు శివానందలహరి చేస్తూ నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యాయాది కుటుంబినే మునిమన ప్రత్యక్ష చిన్మూర్తయే మాయాసృష్ట జగత్రయాయ సకలాం నాయాంత సంచారిణే సాయంతాండవ సంభ్రమాయ జటినే నేయం పతిష్యం భవే అంటారు. శంకరుడు గురించి చెప్తూ నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యాయాది కుటుంబిని. మొట్టమొదటి కుటుంబం పరమశివుడిదే. వాళ్ళిద్దరే ఆది దంపతులు పార్వతీ పరమేశ్వరులు. ఒకనాడు సృష్టి నడవకపోతే ఉన్నటువంటి ఒకే ఒక వ్యక్తి యొక్క శరీరాన్ని స్త్రీ పురుష శరీరాలుగా మార్చి తాను అర్ధనారీశ్వర స్వరూపాన్ని పొంది పురుషుడికి స్త్రీ పట్ల, స్త్రీకి పురుషుడి పట్ల ఆకర్షణ కలిగేటట్టుగా చేసి ఆ ఆకర్షణ వలన స్త్రీ పురుషులు ఒండరులు కూడా ప్రహృష్టమైన హృదయముతో సంగమించినటువంటి కారణం చేత తేజోవంతమైనటువంటి సంతానము కలిగి దాని వలన లోకమునందు జీవులు పరంపరగా పెరిగేటట్టుగా అనుగ్రహించినటువంటి వాడు ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరులు. అటువంటి పరమేశ్వరుడు అర్ధనారీశ్వర స్వరూపంతో ఈ లోకాన్నంతటినీ కూడా పెంచి పోషించాడు. ఈ కుటుంబ భారం పెరిగిపోతుంటే దీన్నంతటినీ కూడా రక్షించి కాపాడడానికి ఒకానొకనాడు శ్రీ మహావిష్ణువుని ఆదేశించాడు. లోక భారకుడు ఒకడు కావాలి కనుక, నీవు తగిన శక్తివంతుడవు కనుక లోక క్షేమాన్నంతటినీ కూడా అరసి పెద్దదైపోయినటువంటి ఈ కుటుంబ భారమును నువ్వు వహించు అన్నాడు. కాశీపట్టణానికి వచ్చినటువంటి శ్రీ మహావిష్ణువు ఎంతో సంతోషించి నా పేరు మీద ఇక్కడ ఏదో ఒకటి ఏర్పడాలి అని ఆయన చక్రమున తవ్వి పుష్కరిణి చేసి తన యొక్క సుదర్శన చక్రంతో కాశీలో ఉన్నటువంటి గంగానది ఒడ్డున ఒక చోట తన సుదర్శన చక్రంతో ఒక పల్వలాన్ని తవ్వాడు. పల్వలము అంటే నీరు ఊరుతూ ఉంటుంది. మీకు బాగా అర్థం అవ్వాలంటే చలమ అంటారు. గోదావరి నదిలో నీరు ఇంకిపోయినప్పుడు ఆ ఇసుకని తీస్తే అందులోంచి నీరు ఊరుతుంది, దాన్ని పల్వలం అంటారు. అలా ఆయన ఏం చేశాడు అంటే తన యొక్క సుదర్శన చక్రంతో ఒక తవ్వి పుష్కరిణి చేసి ఒక హ్రదాన్ని ఒకదాన్ని తవ్వాడు. ఆ తవ్వుతున్నప్పుడు ఖనన వేళా ప్రయాస సంజనితమైన ఘర్మ జలమున పూరించ కైటభారి ఆ హ్రదము ఆ మహాపల్వలంబు కాశ్యంతరమున అన్నారు. ఆయన సుదర్శన చక్రం పెట్టి తవ్వుతుంటే అక్కడ ఉన్నటువంటి ఒక చోట ఒక చలమ లాంటి దాన్ని తవ్వుతున్నప్పుడు ఆయనకి శ్రమ కలిగి ఆ శ్రమ చేత వచ్చినటువంటి చెమట బిందువులు ఆ చలమలో పడ్డాయి. ఆయన ఏం చేశాడంటే కింద నుంచి నీరు ఊరి కలవడం కాకుండా తన చెమట చేతనే ఆ హ్రదాన్నంతటినీ కూడా పూరించాడు. కాబట్టి కననవేళ ప్రయాస సంజనితమైన ఘర్మ జలమున పూరించ కైటభారి అప్పల్వలంబు కాశ్యంతరమున. కాశీపట్టణంలో ఆ పల్వలం అలా ఏర్పడింది. అలా ఏర్పడిన తరువాత దీన్ని పరమశివుడు వచ్చి చూడాలి అని ఆయనకి కోరిక కలిగింది. కోరిక కలిగి 1008 సంవత్సరముల పాటు గంగానది ఒడ్డున కూర్చుని విశ్వనాథుని యొక్క సాకార దర్శనం నాకు కావాలి అని చెప్పి తపస్సు చేశాడు. తపస్సు చేస్తే అప్పుడు పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై ఎందుకు ఇంత తపస్సు చేశావని అడిగాడు. నేను ప్రత్యేకంగా ఇక్కడ నా సుదర్శన చక్రంతో హ్రదాన్ని త్రవ్వి నా ఘర్మజలం చేత పూరించాను, మీరు దాన్ని చూడవలసింది అన్నాడు. పరమశివుడు వచ్చి దాని ఒడ్డున నించుని చూస్తున్నాడు. చూసి, అబ్బా ఎంత కష్టపడ్డావోయ్, చెమట బిందువులతో నింపావా హ్రదాన్నంతటినీ, ఇంత కష్టపడ్డావా ఈ హ్రదాన్ని నిర్మాణం చేయడానికి అని సంతోషపడిపోయి ఫణిభూషణుండు వాపి ప్రణుతి ఆ శిర కంపనములు చేయంగన్ ఆయన అక్కడ ఉన్నటువంటి ఆ హ్రదాన్ని చూసి చాలా సంతోషించి ఇలా ఇలా తల ఊపేట. ఎవరు? ఫణిభూషణుండు, ఒళ్ళంతా పాములను ఆభరణములుగా పెట్టుకునేటటువంటి పరమేశ్వరుడు ఆ తల ఇలా ఇలా ఊపాడు. శ్లాఘా పరంపరలను నరింపన్ ఆ త్రినేత్రుని దక్షిణ శృతి మణికర్ణిక జారి మిట్టి సరసి మధ్యమున పడెన్. ఆయన ఇలా ఇలా తల ఊపి ఎంత బాగా తవ్వావోయ్, ఎంత బాగా తవ్వావోయ్ అంటుంటే ఆ శిర కంపనానికి ఇలా తల ఊపుతున్నప్పుడు ఆయన కుడి చెవికి ఉన్నటువంటి ఆభరణం, ఆ కర్ణాభరణం జారి ఆ సరస్సు మధ్యలో పడింది. పరమేశ్వరుని యొక్క కుడి చెవికి ఉండేటటువంటి ఆభరణము వచ్చి ఆ సరస్సులో పడింది కాబట్టి దానికి మణికర్ణికా హ్రదము అని పేరు వచ్చింది. తీర్థము అని ఒకటి ఉంటుంది. మనం లోకంలో తీర్థయాత్ర చేశామండి అంటాం. తీర్థయాత్ర యందు ఈశ్వర దర్శనము ప్రధానమైనది కాదు యథార్థమునకు. ఏది ప్రధానమైనది అంటే జీవుడి యొక్క ఉన్నతి కొరకు చేయవలసినది ఏది అంటే తీర్థస్నానం చేస్తారు. తీర్థము అని దేన్ని పిలుస్తారు? అన్నిటినీ తీర్థమని పిలవరు, మిగిలినవన్నీ ప్రవాహములవుతాయి. తీర్థం ఏదవుతుంది అంటే అంగిరసాది మహర్షులు ఒకప్పుడు నదీ తీరంలో గొప్ప యజ్ఞం చేసి వాళ్ళు ఊర్ధ్వలోకాల్ని పొందడం కోసమని చెప్పి తాము చేసినటువంటి యజ్ఞవాటాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కొన్ని కొన్ని తీర్థముల యందు తమ శక్తిని నిక్షేపించి ఒక ఫలితాన్ని విడిచిపెట్టారు. ఇక్కడకొచ్చి ఎవరు స్నానం చేస్తారో ఆ స్నానం చేసినటువంటి వారికి శశాస్త్రీయంగా ఎలా యజ్ఞం చెయ్యాలో అలా యజ్ఞం చేసినటువంటి ఫలితము కటాక్షింపబడుగాక అని. అందుకే తీర్థమునందు గ్రుంకులిడాడు అనుకోండి, తీర్థమునందు స్నానం చేశాడు అనుకోండి, దాని చేత ఒక యజ్ఞం చేశాడు అని ఫలితం వేస్తారు. ఉదాహరణకి మణికర్ణికా తీర్థానికి వెళ్ళి స్నానం చేశాడు అనుకోండి, కాశీపట్టణంలో ఒక యజ్ఞం చేశాడు అని చెప్తారు. ఎందుకంటే యజ్ఞం చెయ్యడం అనేటటువంటిది అంత తేలికైనటువంటి విషయం కాదు. ఆ హోత, ఉద్గాత, అధ్వరువు మొదలైనటువంటి వాళ్ళు ఆయా స్థానముల యందు కూర్చుని యజ్ఞాన్ని నిర్వహించేటటువంటి మంచి విద్వాంసులు లభించాలి. విద్వాంసులు లభించి యజ్ఞం చేసిన తరువాత ఆ యజ్ఞ పరిసమాప్తి సమయంలో భూరి దక్షిణలను ఇవ్వాలి, వాళ్ళకి ఇచ్చి పంపించాలి. యథార్థమునకు రజత దానం చేత, అంటే వెండిని ఇస్తే పితృదేవతలు సంతోషిస్తారు. యథార్థమునకు ఏ దానం చేస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది అంటే సువర్ణ దానం చేత కలుగుతుంది. బంగారాన్ని అంత విశేషంగా దానం చెయ్యాలి. యజ్ఞం జరుగుతున్న నాళ్ళు యజ్ఞం చూడడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్నదానం చెయ్యాలి. పైగా యజ్ఞము చేసేటటువంటి వాడికి మాత్రమే దీక్ష అనేటటువంటిది అన్వయం అవుతుంది. మీరు వేదంలో పరిశీలనం చేస్తే యజ్ఞం చేసే వాళ్ళు ఎవరుంటారో వాళ్ళు మేళతాళాలతో, మంగళవాద్యాలతో, పురోహిత సమూహంతో కలిసి యజ్ఞవాటంలోకి ప్రవేశిస్తారు. ఇక ఆ యజ్ఞమంతా పూర్తయిపోయే వరకు యజ్ఞ ప్రాంగణాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోకూడదు. ప్రత్యేకించి ఊరు విడిచిపెట్టి అస్సలు వెళ్ళకూడదు. అందుకే యజ్ఞం ఎక్కడ చేస్తున్నారో అక్కడే యజ్ఞము చేసేటటువంటి కర్త నివసించడానికి యోగ్యంగా ఒక చిన్న పర్ణశాల వేసుకుని అక్కడే ఉంటాడు. అక్కడే ఉండి ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టకుండా యజ్ఞమంతా పరిసమాప్తమైపోయిన తర్వాత అవబృధ స్నానం చేయిస్తారు. యజ్ఞం చేసినటువంటి దంపతుల్ని కూర్చోపెట్టి అవబృధం చేయిస్తారు. చేసిన తరువాత మళ్ళీ మంగళవాద్యాలతో అంతఃపురానికి ఎడతాడు. యజ్ఞం చెయ్యడం అంత తేలికైనటువంటి విషయం కాదు. అందున కలియుగంలో సశాస్త్రీయంగా యజ్ఞం చెయ్యడం అసలు తేలికైన విషయం కాదు. చాలా తేలికగా యజ్ఞం చేశాడనేటటువంటి ఫలితాన్ని పొందాలి అంటే దానికి ఒకే ఒక్క ఆధారమేమి అంటే తీర్థస్నానం చేయడమే. అందుకే తీర్థయాత్ర చేసి వచ్చారండి అంటారు. తీర్థయాత్ర చేసి వచ్చినటువంటి వాళ్ళ యొక్క శక్తి, భగవద్ అనుగ్రహము వాళ్ళ అరికాళ్లకి పట్టి ఉంటుంది. అరికాళ్లకి పట్టి ఉంటుంది కాబట్టే వాళ్ళు ఎంత శౌచం అంటే తీర్థయాత్ర చేసి ఇంటికి వచ్చే లోపల కూడా వాళ్ళేమి అశౌచంతో ఉన్నట్లు కాదు. వాళ్ళు ఆఖరికి ప్రయాణం చేసి వచ్చిన వాహనంలోంచి దిగుతున్నప్పుడు కూడా వాళ్ళ పాదాలకి నమస్కారం చేస్తారు. అసలు ఈ బ్రహ్మాండమునందుండేటటువంటి సమస్త తీర్థయాత్రల యొక్క సారము ఎక్కడ ఉంటుంది అంటే మహాభక్తులైనటువంటి వారి పాదముల అడుగు భాగాన్ని పట్టుకుని ఉంటుంది, వాళ్ళ పద రజస్సుని పట్టుకుంటుంది. అందుకే మహాత్ములైనటువంటి వారు ఇంటికొస్తే ఇల్లు అంత వృద్ధిలోకి వస్తుంది. కారణం ఏమంటే వారు గడప దాటి లోపలకు వచ్చినప్పుడు రెండు విశేషాలు జరుగుతాయి. ఒకటి, వారి పాదములకు అంటి ఉన్నటువంటి ధూళికణములు ఇంట్లో పడతాయి. ఆ ఇంట్లో పడిన కారణము చేత సమస్త తీర్థముల యొక్క సారము ఇంట్లో ప్రవేశిస్తుంది, ఇల్లు పునీతమవుతుంది. రెండు, ఇంటికి పరమభాగవతోత్తముడైనటువంటి వాడు, ఎన్నడూ ఏదీ ఆశించనటువంటి వాడు, కేవలంగా భగవంతుని భక్తి తప్ప జీవితంలో వేరొకటి కోరనటువంటి వాడు ఇంటికొస్తే సింహాసనంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు తలెత్తి చూస్తాట, ఇన్నాళ్లకి కదురా నువ్వు కట్టిన ఇంటిలోకి, పూజామందిరంలో నువ్వు ఇన్నాళ్ళు పూజ చేసినందుకు నన్ను నమ్ముకున్నవాడు వస్తున్నాడని తల ఎత్తి ఎత్తి చూస్తాట. ఆయన లోపలకొచ్చి గుక్కెడు మంచినీళ్లు తాగి వెళ్ళిపోతే చాలు, కూర్చుని వెళ్ళిపోతే చాలు, ఈశ్వరుడు విశేషంగా సంతోషిస్తాడు. నాకు పరమభక్తుడైన వాణ్ణి ఇంటికి తీసుకొచ్చావురా, నీకు నేను అభ్యున్నతినిస్తున్నానని ఇచ్చేస్తాడు. అందుకే భాగవతం దశమస్కంధంలో అంటారు, ఊరకరారు మహాత్ములు వా రథముల ఇండ్ల కడకు వచ్చుటలెల్లం కారణము మంగళములకు, మీరొచ్చుట శుభము మాకు నిజము మహాత్మా అంటారు. మహాత్ములైనటువంటి వాళ్ళు రావడం ప్రకృతి పులకించిపోతుంది, ఈశ్వరుడు పరవశించిపోతాడు. అందులో అజామీలోపాఖ్యానంలో భాగవతంలో చెప్తారు, మహాత్ముల పాద ధూళి సమస్త తీర్థ సారమటంచు ఎరుగలేని వారి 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 బంధువులకు వారి తొలుత పట్టి తిండు దూతలారా అంటాడు యమధర్మరాజు. మహాభాగవతోత్తములైనటువంటి వారు నడిచి వెడుతున్నప్పుడు వారి పాదములు ముట్టుకోకుండా కేవలం వారు నడిచి వెడుతున్నటువంటి భూమిని మాత్రం నమస్కరించకుండా నిలబడినటువంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని, వాళ్ళ చుట్టూ ఉన్న వారి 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 బంధువుల తొలుత పట్టి తింటూ దూతలారా, వాళ్ళని ముందు పట్టి తీసుకురండి అన్నాడు. భాగవతుల యొక్క దర్శనం, భాగవతుల యొక్క ఆగమనం మనకి అంత గొప్పవిగా శాస్త్రాలు పేర్కొన్నాయి. అది తీర్థమునందు స్నానం చేత వ్యక్తి యజ్ఞం చేసినటువంటి ఫలితాన్ని పొందుతాడు. అందున కాశీపట్టణంలో గంగా స్నానమే అంత గొప్పదైతే మణికర్ణికా ఘాట్లో చేసేటటువంటి స్నానం అంత విశేషమైనటువంటి ఫలితాన్ని పొందింది. ఎందుకు అంటే శ్రీ మహావిష్ణువు యొక్క ఘర్మజలము చేత హ్రదము పూరింపబడము, పరమశివుని యొక్క శలాఘా పరంపరా సమయమునందు ఆయన దక్షిణ శృతి మణికర్ణిక జారి సరసి మధ్యమున పడినటువంటి కారణం చేత దానిలో ఎవరు స్నానం చేస్తారో వాళ్ళు విశేషమైనటువంటి అనుగ్రహాన్ని పొందుతారు. ఎందుచేత అంటే మనకి సనాతన ధర్మంలో అత్యంత భద్రంగా ఉండాలి అని మనం కోరుకునేది ఏది అంటే చెవి. చెవి భద్రంగా ఉండాలని కోరుకుంటాం. అందుకే భద్రం కర్ణేభి శృణుయామ దేవాహ అని. చెవి భద్రంగా ఉన్నంతసేపే సనాతన ధర్మము యొక్క ప్రమాణము నిలబడుతుంది. యథార్థమునకు అక్షరాభ్యాసము వైదిక సంస్కారం కాదు. ఎందుకు కాదు అంటే గురువుగారి చేత పలకలో ఆలు దిద్దించడం అనేటటువంటి సంస్కారం లేదు. ఏది సంస్కారము అంటే ఉపనయనం చేసిన తరువాత పిల్లవాణ్ణి గురువుగారి దగ్గరికి పంపిస్తారు. గురువుగారు కూర్చోపెట్టుకుని స్వరంతో మంత్రం చెప్తారు. ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క మంత్రం గురువుగారు చెప్తుంటే గురువుగారు చేతిని కదుపుతూ ఉదాత్త అనుదాత్త స్వరిత స్వరములను చెప్తూ ఉంటే శిష్యుడు గురువుగారి దగ్గర కూర్చుని చెవిని ఆధారం చేసుకుని ఆ స్వరాన్ని వింటూ గురువుగారి దగ్గర ఆ మంత్రాలు నేర్చుకుంటాడు, ఆ పాఠాలు నేర్చుకుంటాడు. అందుకే చెవి ప్రధానం. ఉపనయనం విద్యాభ్యాసం చెయ్యడానికి ప్రధానమైన క్రతువు తప్ప యథార్థమునకు అక్షరాభ్యాసము వైదిక సంస్కారము కాదు. ఒక పలక మీద అక్షరాలు దిద్దించడం అనేటటువంటి దానికి అంత ప్రధాన ప్రతిపత్తి కల్పింపబడదు. ఉపనయనానికే ఆ సంస్కారంలో వైభవాన్ని చేకూర్చారు మనకి ఋషులు. కాబట్టి ఒక తీర్థస్నానము చెయ్యడము అంటే సామాన్యమైన విషయం కాదు. ఈ చెవితో వేదం యొక్క మంత్రాల్ని స్వరంతో విని శిష్యుడు ఆ వేదం చదువుతాడు. పరంపరాగతంగా వేదంలో ఎప్పుడూ ఎక్కడా దోషం ఎందుకు దొల్లదంటే ముద్రణ చేసినటువంటి గ్రంథాన్ని ఆధారం చేసుకు చదవరు. వేదం చదువుకునేటప్పుడు గురుముఖతః నేర్చుకుంటారు. ఆ ఉచ్చారణ గురువు నుండి శిష్యునకు, శిష్యుని నుండి శిష్యునకు, శిష్యుని నుండి శిష్యునకు, శిష్యుడు మళ్ళీ గురువు అవుతూ ఉంటాడు. పరంపరాగతంగా వస్తుంది కాబట్టి ఎప్పుడూ స్వరం మారదు. అందుకే వేదాన్ని రక్షించడానికి ఘన జట అని రెండు పాఠరూపాలు వస్తాయి. అందులో ఒక్క అక్షరం మారడానికి వీలు లేకుండా ఘనపాఠం జటాపాఠం ఉంటాయి. అందుకే వారు ఘనపాఠి అండి అంటారు. ఘనపాఠి అంటే ఆ ఉన్నటువంటి వేద మంత్రాన్ని అటు తిప్పి ఇటు తిప్పి వారు ఎక్కడా అక్షరము కూడా మారకుండా వేద మంత్రాన్ని అలా చదువుతారు. అలా ఘనగా వేదాన్ని చదవగలిగినటువంటి వాళ్ళు కనపడితే నీకు అర్థమైనా అర్థం అవ్వకపోయినా వెంటనే నేల మీద పడి నమస్కారం చేయమన్నారు కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు. కాబట్టి ఆ తీర్థస్నానము అంత గొప్పది. చెవికి, మన చెవికే అంత ప్రాధాన్యత ఉంటే ఇక సాక్షాత్తు పరమశివుని యొక్క కుడి చెవి నుంచి జారిపడినటువంటి ఆ మణి, ఆయన యొక్క చెవి భూషణము ఆ హ్రదములో పడినటువంటి కారణం చేత మణికర్ణికా స్నానానికి అంత విశేషమైనటువంటి ఫలితం లభించింది. అందుకే మధ్యాహ్నే మణికర్ణికా స్నపనజం నవక్తుం క్షమః అంటారు. మధ్యాహ్న కాలంలో 12 గంటలకి మణికర్ణికలో ఎవరు స్నానం చేశాడో వాడి యొక్క ఫలితము, వాడు పొందినటువంటి పుణ్యము చెప్పడం ఆఖరికి చతుర్ముఖ బ్రహ్మగారికి కూడా సాధ్యము కాదు. అంత గొప్ప పట్టణంగా నిర్మింపబడినది కాశీపట్టణం.